Biggboss season nine హౌస్లో నిన్న రాత్రి కళ్యాణ్ అలానే భరణి గారికి చాలా పెద్ద గొడవే జరిగింది. ఈ గొడవను ఆపడానికి తనూజ చాలానే ట్రై చేసింది. కానీ కళ్యాణ్ కానీ అలానే భరణి గారు కానీ ఏ మాత్రం తగ్గలేదు. అయితే ఇన్ని రోజులకి భరణి గారిలో ఆయన కోసం ఆయన ఆడాలి, ఆయన కోసం ఆయన స్టాండ్ తీసుకోవాలి అనే ఆలోచన కలిగింది అంటూ ఆడియన్స్ చూడడం జరిగింది. ఎప్పటి నుంచో నాగార్జున గారు చూసే ఆడియన్స్ అందరూ కూడా మీకోసం మీరు ఆడండి గేమ్ని అన్నట్టుగా భరణి గారికి చెప్పడానికి ట్రై చేస్తున్నారు. చివరిగా భరణి గారి ఆట ఇన్ని రోజులకి ఈ వారం బాగా కనిపించిందని చెప్పాలి. అయితే గొడవలు అవుతూ ఉంటాయి, వాళ్ళని వాళ్ళు డిఫెండ్ చేసుకోవడమే ఇక్కడ గేమ్ అని అందరికీ తెలిసిందే. ఇకపోతే కళ్యాణ్ అలానే భరణి గారికి గొడవ జరిగిన తర్వాత తనూజ భరణి గారితో మాట్లాడడం జరిగింది. భరణి గారికి ఆ గొడవ విషయం పైన క్లారిటీ ఇవ్వడం కూడా జరిగిందనమాట. సో తనూజ మాట్లాడుతూ వచ్చి, ఏమో నాన్న, నా నేను కళ్యాణ్ని చాలా తిడుతూ ఉంటాను, రోజులో ఎన్నిసార్లు తిడతానో, కానీ ఒకసారి కూడా నాకు ఎప్పుడు కూడా బాధ అనిపించదు, వాడు తిడితే వాడు బాధపడడు. సో మా ఇద్దరి మధ్య అలానే వెళ్ళిపోతుంది. అండ్ హౌస్లో ఎప్పుడెప్పుడు గొడవలు జరుగుతాయి కానీ ఇంత ఇంతగా ఎప్పుడు అరుచుకోరు. కానీ ఫస్ట్ టైం నాకు ఇష్టమైన పర్సన్ మీరు కళ్యాణ్ పైన అరవ అరవడం నేను తీసుకోలేకపోతున్నాను నాన్న, నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని భరణి గారితో మాట్లాడుతుంది అనమాట తనూజ. మరి నాకు కూడా బాధగా అనిపిస్తుంది కదమ్మా, ఇన్ని వారాల నుంచి నేను ప్రతి విషయానికి సైలెంట్గానే ఉన్నాను, ఇప్పుడు కూడా నేను సైలెంట్గా ఉంటే వీకెండ్లో వచ్చిన నాగార్జున గారు చివరి దశలో కూడా నువ్వు ఆట ఆడట్లేదు అని అంటారు. కానీ అది నా మనస్తత్వము, నేను ఎవరిని కూడా గట్టిగా అరిస్తే వాళ్ళపై నేను అరవలేను. అక్కడ ఆడవాళ్ళు ఉంటే అసలే నేను అరవలేను, అబ్బాయి కాబట్టి మేబీ అరిచి ఉంటాను. ఇప్పటికీ కూడా నా కోసం నేను స్టాండ్ తీసుకోకపోతే నేను ఇక్కడికి వచ్చి కూడా వేస్టే కదా, నువ్వే కదా చాలాసార్లు చెప్పావు సెకండ్ టైం వచ్చావు నాన్న ఆట ఆడు ఆడు అని, ఈరోజు నీకు ఇష్టమైన పర్సన్ కళ్యాణ్ అక్కడ ఉన్నాడని చెప్పి నువ్వు నాకు చెప్పడం కరెక్ట్ కాదన్నట్టుగా కళ్యాణ్ కోసం భరణి గారు తనూజ దగ్గర ఇలా మాట్లాడతారనమాట. అప్పుడు తనూజ, లేదు నాన్న నేను మిమ్మల్ని తప్ప అనట్లేదు, మీరు గేమ్ ఆడొద్దని కూడా నేను అనట్లేదు, నేను ఎంత తిట్టినా నాకు బాధ అనిపించదు, ఈరోజు నాకు ఇష్టమైన నాన్న నాకు ఇష్టమైన ఇంకో పర్సన్ని అలా తిడుతుంటే నేను చూడలేకపోయానని చెప్తా, అలా అరుచుకుంటే నేను చూడలేకపోయాను, ఇద్దరు ఇష్టమైన కంటెస్టెంట్స్ అరుచుకుంటే మూడో వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది నాకు తెలిసింది ఫీల్ అని చెప్తున్నాను తప్ప మీది తప్పు అనట్లేదు, కళ్యాణ్ది తప్పు అనట్లేదు. ఒకవేళ మీ ఇద్దరికి ఒకరిదొకరు తప్పు అనిపిస్తుంది, కానీ నాకైతే ఎవరి తప్పు అనిపించట్లేదు. అలా అరుచుకోవడం వరకు మాత్రమే నాకు కొంచెం బాధగా అనిపించింది అని చెప్తూ ఉంటే అప్పుడు భరణి గారు అంటారు, ఇప్పటికీ కూడా నేను ఆట ఆడకపోతే, ఇప్పటికీ కూడా నా కోసం నేను స్టాండ్ తీసుకోకపోతే మాత్రం నేను ఇక్కడికి వచ్చి వేస్ట్ అన్నది నువ్వు దివ్య విషయంలో చెప్పావు, ఇప్పుడు కళ్యాణ్ విషయంలో వచ్చేసరికి ఇలా చెప్తున్నావు, నాకు నచ్చట్లేదు అనేసరికి, లేదు నాన్న మీరు అలా అనొద్దండి, దివ్య నాకు వేరు కళ్యాణ్ నాకు వేరు, సో మీరు నాకు ఎప్పటి నుంచో నాకు ఇంపార్టెంట్, ఫస్ట్ నుంచి కూడా నేను మిమ్మల్ని నాన్న నాన్న అని పిలుస్తున్నాను, మీరు నాకు చాలా చాలా ఇంపార్టెంట్, అక్కడి వరకు నేను చెప్పగలుగుతాను. అండ్ దివ్యాని కళ్యాణ్ని కంపేర్ చేయకండి, బోత్ are different, నాకు దివ్య వేరు కళ్యాణ్ వేరు, దివ్య నాకు ఓకే కానీ కళ్యాణ్ నాకు ఇంకా బెస్ట్, సో నేను అప్పుడు నేను కళ్యాణ్ విషయంలో మాట్లాడతాను స్టాండ్ తీసుకొని, కళ్యాణ్ని దివ్యని పోల్చొద్దు అంటూ భరణి గారి పైన రెచ్చిపోయింది తనూజ. అయితే తనూజ వాళ్ళ నాన్నని అలానే కళ్యాణ్ని కాంప్రమైజ్ చేయడానికి ట్రై చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి మీకేమనిపిస్తుంది వీళ్ళ కాన్వర్జేషన్ పై అనేది కామెంట్స్లో చెప్పండి.